నరసరావుపేట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల పద్నాలుగున నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా బీసీ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ కు ఘన స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసిన సభను విజయవంతం చేయాలని నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
నర్సరావుపేటలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని తెలిపారు. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావుకు భారతరత్న ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
పార్లమెంట్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన అనిల్ కుమార్ యాదవ్ గారు నర్సరావుపేటకి విచ్చేస్తూ ఉన్నారు. పద్నాలుగో తారీఖున పల్నాడు బస్టాండ్లో ఓ భారీ బహిరంగ సభతో ఆయన్ని ఆహ్వానించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అట్లానే ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేట నియోజకవర్గంలోకి కాకాని పెట్లూరుపాలెం దగ్గర గొప్ప ర్యాలీతో ప్రారంభమై నర్సరావుపేట పట్టణంలోకి ప్రవేశించి పల్నాడు బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది జరుగుతోంది. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఆరుగురు ఎమ్మెల్యేలు, ఏడుగురు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మొట్టమొదటిసారి నర్సరావుపేట పార్లమెంట్ ఒక బీసీ అభ్యర్థి కేటాయించడం, అందులో అనిల్ కుమార్ యాదవ్ గారికి వ్యక్తిగతంగా కూడా చాలామంది అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఉండటం కూడా చాలా గొప్ప విషయం. మంచి మనిషి, యువకుడు, ఉత్సాహవంతుడు, జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమాని. ఖచ్చితంగా ఈ పార్లమెంటుకు రావటం చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. ముఖ్యంగా ఈ పార్లమెంటుకు ఒక చరిత్ర ఉంది. గతంలో ముగ్గురు ముఖ్యమంత్రులుగా కూడా ఇక్కడి నుంచి ఎన్నుకోబడటం జరిగింది. కాసు బ్రహ్మానంద శ్రీ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, మేకపాటి రాజు సారీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా కొణిజేటి రోశయ్య గారు, ముగ్గురు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా.